బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా జీవితంలో ఏవైతే సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నామో అవి వచ్చినప్పుడు ఎలాగా ఉండాలి, ఏ విధంగా దాన్ని మసులుకోవాలి. సమస్యలు అనేవి, పరిస్థితులు అనేవి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. దీని కొరకు అన్నిటికంటే మనము వీటిని ఒక ఛాలెంజ్ లాగా తీసుకోవాలి. ప్రతి పరిస్థితిలోనూ మీ మానసిక స్థితి ఎలా ఉందో పరిశీలించుకొని దాన్ని చక్కగా తయారు చేసుకోవాలి. మనసు యొక్క స్థితి మీకు మంచి జవాబు కూడా చెప్తూ ఉంటుంది. ఎలా చెయ్యాలి, ఏమి చేయకూడదు అనేది మీకు మీకే తెలుస్తూ ఉంటుంది. పరిస్థితుల గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, అనగా దానిపైన అటెన్షన్ అనేది పెట్టకూడదు, దాని గురించి ధ్యాస అనేది పెట్టకూడదు. ఆ సమయంలో కొంచెం సేపు కూర్చొని బాపూజీని జ్ఞాపకం చేయండి, పరమాత్మకు సమర్పణ చేసేయండి. ఏదైనా సరే, ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి పరిస్థితి అయినా కూడా బాపూజీకి సమర్పణ చేసేసి కూర్చోండి. మీ యొక్క సంపన్న ఫరిస్తా స్వరూపాన్ని జ్ఞాపకం చేయండి. సంపన్న స్వరూపము అనగా ఫరిస్తా స్వరూపం అనగా కళ్ళు మూసుకొని ఏకాంతంలో మీ మనసును తీసుకొని వెళ్ళి, మనసు బుద్ధి బుద్ధికి అతీతంగా వెళ్ళి ఆత్మస్వరూపంలో ఉండటానికి ప్రయత్నం చేయటం. మీ యొక్క సంకల్పాలు ఆగిపోతాయి. అప్పుడు దారి కూడా అదంతట అదే మీకు కనిపిస్తూ ఉంటుంది. మీ ఎదురుగా వచ్చినటువంటి పరిస్థితులు అవంతట అవే తొలగిపోవచ్చు. అందుకని మీకోసం మీరు కొద్దిగా సమయాన్ని కేటాయించటం చాలా అవసరం. అన్నిటికంటే కూడా ఫస్ట్ మీ ఎదురుగా వచ్చినటువంటి పరిస్థితులకు మీరు నిలబడాలి. కళ్ళు మూసుకొని అన్నిటికంటే ముందు బాపూజీకి అన్నీ మీ మనసులో ఇవి చెప్పుకోండి. సమర్పణ భావంతో ఆయనకి అప్పచెప్పటం, బాపు యొక్క సందేశాన్ని మీరు ఫాలో అవ్వటం. జ్ఞానంలో అయినా భక్తిలో అయినా చాలామంది సమర్పణ భావం అని తప్పకుండా చెప్తూ ఉంటారు. జ్ఞానంలో లేదు అని అంటానికి వీల్లేదు. జ్ఞానంలో కూడా మనసు బుద్ధి సమర్పణ భావంతో జ్ఞానాన్ని ధారణ చేస్తూ సేవ చేస్తూ పూర్తిగా ధారణా స్వరూపంగా ఉంటే నిరహంకారి స్థితిని పొందగలుగుతూ ఉంటారు. భక్తిలో కూడా సమర్పణ భావన అనే అందుకునేది కృష్ణార్పణం, భగవదార్పణం, పరమాత్మ అర్పణం అని చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ మనం ఆ మాట ఉపయోగించకపోయినా బాపూజీ నిమిత్తం చేశారు విశ్వ కళ్యాణం కోసం, విశ్వ పరివర్తన కోసం, లేకపోతే మీ ఇంట్లో వీళ్ళందరినీ చూసుకోవడానికి భగవంతుడు నన్ను నిమిత్తం చేశాడు, సేవ కోసం వీళ్ళందరినీ సంభాళించమని భగవంతుడు నన్ను నిమిత్తం చేశారు అని అనుకోవటమే సమర్పణ భావన. ఈ సంకల్పం చాలా అవసరం. జ్ఞానంలో సమర్పణ భావం లేకపోతే బాపుతోటి కనెక్షను కరెక్ట్గా కనెక్ట్ కాదు. అన్నిటికంటే ఫస్ట్ సమర్పణ అంటే మీ యొక్క అహంకారాన్ని వదిలిపెట్టడం. ఇది జ్ఞానంలో చెప్పేది. అహంకారాన్ని వదిలిపెట్టకపోతే బాపూజీకి దూరం అవుతారు, జ్ఞానానికి దూరం అవుతారు. అందుకని అహంకారాన్ని వదిలిపెట్టాలి. అహంకారం ఉన్న వ్యక్తిని భగవంతుడు కూడా క్షమించడు అని మురళి పాయింట్ ఉండేది. అందరినీ క్షమిస్తాను కానీ అహంకారాన్ని నేను క్షమించను అన్నాడు. అహంకారం అనేది ఐదో మెట్టు. ఇది వచ్చింది, ఎక్కారు, కింద పడితే చక్నా చూరు చూర్ణం చూర్ణం అయిపోతారు కింద పడి. అన్నిటినీ వదిలేస్తారు. పరమాత్మ కూడా వదిలేసి, జ్ఞానం వదిలేసి, నా జ్ఞానము, నా జిజ్ఞాసులు, నా సేవ, నేను నేను అనే భావంలో ఉంటే పూర్తిగా ఏమవుతుంది? పతనమే అవుతుంది. అందుకనే జ్ఞాని సమర్పణ అవ్వటము అంటే అహంకారాన్ని సమర్పణ చేయటం. అన్నీ కూడా తర్క వితర్కాలన్నీ కూడా కథం చేయటం. కరెక్ట్గా బాపుకి అన్నీ అర్పించటం అంటే చెప్పుకోవటం ఏదైనా సరే.
సంపన్న స్వరూపంలో కూర్చొని ఆయనకు అప్పజెప్పేసి అన్ని సమస్యలు, పరిస్థితులు, ఇవన్నీ కూడా విఘ్నాలు బాపుకు అప్పగించేసి మీరు సంపన్న స్వరూపంలో అనగా ఫరిస్తా స్వరూపంలో అవ్యక్త స్వరూపాన్ని ధారణ చేసి కూర్చోవటం. అప్పుడు మీ యొక్క విఘ్నాలన్నీ కూడా సమాప్తం అవుతాయి. మీరేం చేయాల్సిన అవసరం లేదు, కేవలం బాపు యొక్క శ్రీమతం అనుసారంగా నడవటమే. బాపు యొక్క శ్రీమతం ఏంటి? శ్రీమతం అన్న శబ్దము అంటే శ్రేష్టమైనటువంటి మార్గము అని అర్థం. బాపు జ్ఞానం ద్వారా ఏదైతే నేర్పుతూ ఉన్నారో ఆ యొక్క జ్ఞానంను ఫాలో చేయటం, ఇదే శాస్త్రము. భగవద్గీతలో కూడా ఈ మాట చెప్పడం జరిగింది. కృష్ణ పరమాత్మ అర్జునుడికి నేర్పాడు, నువ్వు అన్నీ వదిలేసి నాకు అప్పజెప్పేసి దేహము దేహ సంబంధికులను వదిలేసి నన్ను స్మృతి చెయ్యి, మీ యొక్క పాపాలు నేను సమాప్తం చేస్తాను అన్నారు. ఇప్పుడు ఒక అర్జునుడికే నేర్పడం కాదు, మనమందరం కూడా జ్ఞానం ఆర్జించే వాళ్ళం. బేహద్ గీతా జ్ఞానం ఆల్మైటీ అథారిటీ ద్వారా వింటున్న వారం. జ్ఞానము ఆర్జించటము అంటే పురుషార్థం చేయటం, ఆత్మలో ఉన్నటువంటి దాన్ని ఆర్జించటం పురుష అర్థము. ఏదైతే మనకు నేర్పుతూ ఉన్నారో అది మహాపురుషుల ద్వారా కానీ, భగవంతుడి యొక్క అవతారాల ద్వారా కానీ, వేదశాస్త్రాల ద్వారా ఏవైతే మనం వింటూ ఉన్నామో వాటిని ధారణ చేస్తూ శ్రీమతం అనుసారంగా నడవాలి. వాటిపైన అటెన్షన్ పెట్టాలి, వాటి అనుసారంగా నడవాలి, అభ్యాసం చెయ్యాలి, వాటికి అతీతంగా వెళ్ళటానికి ప్రయత్నము చెయ్యాలి. ఎప్పటికీ కూడా ఓడిపోరాదు, ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మీ యొక్క ప్రయత్నము నిరంతరం కొనసాగుతూ ఉంటే మీరెప్పటికీ కూడా పడిపోడు. భగవంతుడు తప్పకుండా మిమ్మల్ని లేపుతాడు. ఇప్పుడు చూడండి, చీమ ఉంది, అది ఎన్నిసార్లు పడుతూ ఉంటుంది, లేస్తూ ఉంటుంది, పర్వతం మీదకి ఎక్కుతూ ఉంటుంది, కింద పడుతూ ఉంటుంది, మళ్ళా లేస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, ఓటమిని ఒప్పుకోదు అది. అలే అదే విధంగా మనం కూడా పురుషార్థం చేస్తూ ఉన్నాం. ఎన్నిసార్లు మనసు పడేసినా, పరిస్థితులు పడేసినా లేచి మళ్ళా జ్ఞానాన్ని పట్టుకొని, బాపుని పట్టుకొని ముందుకు వెళ్ళటమే.
ఎక్కారు వైకుంఠ రసమే, పడ్డారు చకనాచూరు. అంటే వైకుంఠపాళిలో పడిపోయారనుకోండి, పైకి ఎక్కి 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 లాస్ట్ అయినా పెద్ద పాము మింగేసింది అంటే మన కిందకు పడతారు. అయినా ఓడిపోతారా? మళ్ళా ఆటల్లో ఎక్కుతూ ఉంటారు, నిచ్చెనలు వస్తాయి, మళ్ళీ ముందుకు వెళ్ళిపోతుంటారు. లగాతారు ప్రయాస చే ప్రయాస చేస్తూనే ఉంటారు, ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అదేవిధంగా నేను ఏదైతే చేస్తూ ఉన్నానో శ్రీమతం అనుసారంగా చేస్తూ ఉన్నాను. శ్రీమతము అంటే శ్రేష్టమైన సలహా. ఈ విషయాలపైన అటెన్షన్ ఇవ్వటం, బాపు చెప్పిన విషయాలపైన అటెన్షన్ ఇవ్వటం. ఇక నేను సాధారణమైన భాషలో చెప్పాలంటే ప్రయత్నం చేయటం అన్నమాట. కృష్ణ పరమాత్మ అదే చెప్పారు, నువ్వు కర్మ చెయ్యి, ప్రతిఫలాన్ని ఆశించకు, అది నిష్కామ కర్మ అవుతుంది. కర్మ ఫలితము కోరికలకు అతీతంగా వెళ్ళిపోవాలి, కర్మ ఫలాల్ని ఆశించకూడదు అని. నష్టో మోహులుగా కమ్మని, ఎప్పుడైతే ఇలాగా ఇలాంటి స్థితి వస్తుందో నష్టమోహులుగా అవుతారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. గీతా జ్ఞానము అందుకే ఇవ్వబడినది. దాన్ని ఎంతగా అర్థం చేసుకుంటూ ఉంటారో అంతగా మీరు అక్కడ వరకు, ఆ గమ్యం వరకు చేరుకుంటారు అని చెప్పాడు. ఇది బేహద్దు జ్ఞానం, బేహద్దుకే బేహద్దు కళల పరంధామం వరకు చేరుకున్నటువంటి విషయము. రానట్లయితే శాస్త్రాలు ఉపనిషత్తులులో కూడా ఏదైతే ధారణ చేయాల్సినవి ఉన్నాయో వాటిని తీసుకోవచ్చు. ఆధ్యాత్మిక మార్గంలో నడవటం కోసం ఇవి కూడా చాలా అవసరము. ఎందుకంటే భలే బాపూజీ ఈ బ్రహ్మాండానికి సంబంధించిన వేదశాస్త్రాలు అన్నారు. మనం ఈ బ్రహ్మాండంలో ఉన్నాం, ఇక్కడి నుంచే పరివర్తన అవటం చేయటం కోసం మన లక్ష్యం తీసుకున్నాం. స్వపరివర్తన అవ్వటానికి పంచతత్వాల్ని, ఈ స్థూల ప్రపంచాన్ని, కర్మల ఖాతాల్ని, కర్మ బంధనాలను సమాప్తం చేసుకోవటానికే, స్వభావ సంస్కారాల్ని పరివర్తన చేసుకోవటానికే పురుషార్థం చేస్తూ ఉన్నాం. దాని యొక్క స్వభావము తెలుసుకుంటూ ఉన్నాము. మిమ్మల్ని మీరు నడిపించుకోవాలి అంటే మీ వ్యవహారాన్ని మార్చుకోవటం కోసం ఇవన్నీ చాలా దోహదం చేస్తాయి. అందుకని ఇవన్నీ కూడా చాలా అవసరమే. ఒకవేళ చేయనట్లయితే ఈ మార్గం అనుసారంగా ముందుకు ఎంతో దూరం మీరు నడవలేరు, వెళ్ళలేరు. కొంత దూరం వెళ్ళంగానే అలసిపోతారు, సొలసిపోతారు. విఘ్న రూపం రావటంగానే, పరిస్థితులు సమస్యలు రాగానే ఆగిపోతారు. కానీ అక్కడ కూడా జ్ఞానం జ్ఞాపకం ఉంటే, జ్ఞానదాత జ్ఞాపకం ఉంటే, ఆయన మాటలు శ్రీమతం జ్ఞాపకం ఉంటే నడుస్తూ ఉంటారు. మనకేదైతే శ్రీమతం ఇవ్వబడిందో అది ఇదే.
ఆత్మస్వరూపాన్ని ధారణ చేయండి. ఆత్మస్వరూపం కోసమే జ్ఞానము అనేది వినాలి. ఆత్మస్వరూపంగా అవటం కోసం జ్ఞాన పాయింట్స్ మనకు ఏదైతే చెప్పబడినవో దాన్ని బుద్ధిలో పెట్టుకొని సమయస్ఫూర్తి అనుసారంగా పాయింట్స్ అనుసారంగా నడవటము. అన్నిటికంటే ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే, ఎప్పుడైతే అలజడి వస్తుందో ఏం చెయ్యాలి, ఎందుకు హల్చల్ అనేటువంటి మాటను వదిలేసి అచల్గా ఉండండి అని మహావాక్యం ఏదైతే ఉందో అచల్ ఆత్మని అంటే దృఢ నిశ్చయంతో సదా అడోల్గా అంటే స్థిరంగా డోలాయమానం లేకుండా అచంచలంగా ఉండటం. ఇటువంటి పాయింట్ ఏదైతే మనకు అల్చల్ అయినప్పుడు జ్ఞాపకం వస్తాయో బాపు మనకు తోడుంటారు. మన జీవితంలో ఏవైనా ఉన్నా కూడా ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఇదే గనక సమయానికి జ్ఞాపకం రాకపోతే అలసిపోతారు, ఓడిపోయామంటూ జీవితంలో సతికిల పడతారు. అర్జునుడు గాండీవాన్ని వదిలేశాడు కదా, నేను యుద్ధం చేయను అన్నాడు. వాళ్ళందరూ నా తాత ముత్తాతలు పిల్లలు పెంతళ్ళు అన్నారు, పినతండ్రులను ఎడచంపాలన్నాడు. అప్పుడు గీతా జ్ఞానం చెప్పబడింది కదా. అదేవిధంగా పరిస్థితులు వచ్చినప్పుడు ఓడిపోవద్దు. జీవితమే యుద్ధ రంగం. మీతోటి మీకు యుద్ధం, ప్రపంచం వాళ్ళతోటి యుద్ధం, సమయంతో శరీరం అన్నిటితోటి యుద్ధం. ఎప్పటికీ కూడా ఆడిపో ఆరిపోవద్దు, ఓడిపోవద్దు, ఎదుర్కోలేము అని అనుకోవద్దు. వస్తున్న పరిస్థితులు సమస్యలను డ్రామాను సాక్షిగా అయ్యి చూస్తూ ఉండాలి. సాక్షిగా అయితే మీరు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. అందుకే బాపూజీ చూస్తూ కూడా చూడనట్టే ఉండండి, వింటూ కూడా విన్నట్లే ఉండండి అన్నారు. మీ యొక్క పాత్రను ఇక్కడ అభినయిస్తూనే ఉండాలి. వేరే వాళ్ళ పాత్రను సాక్షిగా చూస్తూ ఉండాలి. మీ డైలాగ్ మీరు చెప్పండి, వాళ్ళ డైలాగ్ వాళ్ళు చెప్తారు, వాళ్ళ పాత్ర వాళ్ళు ప్లే చేస్తారు. అంతేగాని వేరే పాత్రధారుల పైన మోహం అనేది ఉండరాదు, లోపల అటాచ్మెంట్ అనేది ఉండరాదు. మీకు ఏదైతే పాత్రలు ఉన్నాయో మీ ఎదురుగా వాళ్ళ యాక్షన్ వాళ్ళు చేస్తున్నారు అని అనుకోవాలి. దీంతో పాటు ఒక కథ కూడా ఉంది, వేరు వేరు పాత్రధారుల యొక్క కథ అనుకోవాలి. జీవితంలో దాన్ని అప్లిమెంట్ చేసుకోవాలి. మీతో పాటు అందరితో పాటు వాళ్ళు అడ్జస్ట్ కావాలి, వాళ్ళతోటి మీరు అడ్జస్ట్ కావాలి. మీతో పాటు వాళ్ళు, వాళ్ళతో పాటు మీరు. సదా జ్ఞాపకం ఉంచుకోండి, ఇది డ్రామా. మీ యొక్క పాత్ర ప్లే చేయటానికే ఈ ప్రపంచంలో నేర్చుకోవటానికి భగవంతుడు చేయమని కర్తవ్యాన్ని చేయటం కోసమే వచ్చాము. మీ జీవితమే డ్రామా అనుకోండి. ఎప్పటికీ కూడా డ్రామా అనుకోకపోతే, నాటకం అనుకోకపోతే, దాంట్లో లీనమైపోతే దుఃఖము బాధలు వాళ్ళతో పాటు మీరు ఏడుస్తారు, వాళ్ళ సమస్యలు మీ సమస్యలుగా ఉండి అయిపోతూ ఉంటారు. కాబట్టి ఇది బేహద్దు డ్రామాలో హద్దులో డ్రామా, డ్రామాలో డ్రామా, డ్రామాలో డ్రామా. ఎవరైనా సరే మామయ్య, తాత, చాచా, బాబాయ్, చిన్నమ్మ, పెద్దమ్మ ఇవన్నీ కూడా ఏమి ఉండరాదు. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు అంటే ఇప్పుడు మీకు తండ్రి వచ్చే జన్మలో ఎవరో, పోయిన జన్మలో ఎవరో, పూర్తిగా కర్మ సిద్ధాంతం అనుసారంగానే ఈ పాత్రధారులు ప్లే చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే పూర్తిగా నాటకం అయిపోతుందో అప్పుడు ఎవరి ఎవరి యొక్క సీట్లో వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోతారు డ్రెస్సులు వదిలేసి. కేవలం స్టేజీ మీద ఉన్నంత వరకే, ఈ డ్రెస్సులో ఉన్నంత వరకే భవబంధాలు, సంబంధాలు, పేర్లు, రిలేషన్స్, అటాచ్మెంట్లు, దాని దాని తర్వాత ఏమీ ఉండవు. అందుకనే ఇప్పుడు డిటాచ్మెంట్ అవ్వటం జ్ఞానం మనకు నేర్పుతూ ఉంది. కానీ మానవుడు ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నారు అంటే వాళ్ళకు ఆసక్తి అయ్యి దాంట్లోనే మునిగిపోతూ వాళ్ళు లేకుండా మేము ఉండలేము, అది లేకుండా మేము ఉండలేము, ఇది చేయకుండా ఉండలేము అనే స్టేజ్లోకి వస్తూ పూర్తిగా డౌన్ఫాల్ అయిపోతూ ఉన్నారు. ఇలా ఎప్పటికీ కాదు, ఎందుకు ఇట్లా కావాలి అంటారు. అరే మీ యొక్క డ్రామాలో కూడా, మీ జీవితంలో కూడా ఇవన్నీ కూడా యాక్షన్సే కదా. సాక్షిగా కాకపోతే మీరు ఇరుక్కుపోతూ ఉంటారు. ముఖ్యంగా సాక్షిగా అవటానికి రెండు మాటలు నేను చెప్తూ ఉన్నాను. అచల్ సాక్షి స్థితిలో ఉండటం. పరిస్థితులు మారిపోవటానికి ఎంతో సమయం పట్టదు, కానీ స్వయం మారితేనే అవి మారుతాయి. అందుకని మీ పైన మీరు అటెన్షన్ పెట్టుకోండి. ఏ వస్తువునైనా సరే విట్నెస్గా, సాక్షిగా చూస్తూ ఉండండి.
ఇదంతా part and parcel of life అని చెప్పుకోండి. ఈ లెక్కతోటి జీవితంలో ఉంటూ గడుపుతూ ఉండండి. ఏదైతే సమయం ఉందో అది గడిచిపోతూ ఉంది. ఏదైతే వస్తువులు ధ్యాస పెట్టుకుంటూ ఉన్నారో జ్ఞానము మీ జీవితంలోకి వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా లైన్ కదా. ఏ రోజైతే ఏదైతే మనము is just a part and pars personal of your life your life దీనిలో మీ యొక్క ఒక భాగమే ఇవన్నీ కూడా అనుకోండి. దీని నుండి బయటపడాలి, ఇది కూడా బయటపడుతుంది. ఇప్పుడు దృశ్యం ఎదురుగా వచ్చింది, ఎప్పుడు అదే దృశ్యం ఉండదుగా డ్రామాలో. ప్రకృతి మారుతుంది, కాలం మారుతుంది, డైలాగులు మారుతాయి, వ్యక్తులు మారుతారు, ఇంకో సీన్ వచ్చేస్తుంది కదా. దీని యొక్క మూల అర్థం ఇదే, అర్థం చేసుకోవాలి. మీరు మీ జీవితంలో ఏదైతే నేర్చుకుంటూ ఉన్నారో కేవలం కేవలం జ్ఞానమే. జ్ఞానం శ్రవణము, మననము, ధారణ, సేవ. అందుకని ఇప్పుడు మీరు మీ జీవితాన్ని మోటివేషన్ లైన్లోకి సరి చేసుకోండి. డ్రామాను సాక్షి స్థితిలో చూస్తూ అచల్ అడోల్గా ఉండండి, నిశ్చింతగా ఉండండి, స్థిరంగా ఉండండి. సమయాన్ని తోటి స్థితి కూడా సమయం కూడా మారిపోతూ ఉంటాయి. ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతూ ఉంటుంది. మీ నాలెడ్జ్ ఫుల్గా మీరు ఎప్పుడైతే అవుతారో, నాలెడ్జ్ ఫుల్గా అవుతారో, స్వయం పైన అటెన్షను ఇవ్వగలుగుతారు. నేను అదే అన్నాను అను అనుకుంటారు, కానీ తెలియగల వాళ్ళు స్వయంను మార్చుకుంటారు, మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఇతరులను మార్చాలి అనుకోవటం కాదు, వాళ్ళు మారితే నేను మారుతాను అని అనుకోవటం కాదు. మీ యొక్క వివేకమును ఉపయోగించండి, మిమ్మల్ని మీరు మార్చుకోండి. అప్పుడు ఎవరిని కూడా మార్చాలన్న సంకల్పం రాదు. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. కాబట్టి చైతన్య స్థితి ఏదైతే ఉందో ఉన్నతమైనటువంటి స్థితి పెరిగిపోతూ ఉంటుంది. మీ యొక్క ఆరా పెరిగిపోతూ ఉంటుంది. ఎదురుగా ఉన్నవన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. అందుకని ఇప్పుడు మీరు మీకోసం మీరు సంకల్పం తీసుకోవాల్సి వస్తుంది.
మీ యొక్క ఆరాలోకి వస్తే స్వయం మారిపోతారు వాళ్ళే. అందుకని ఫస్ట్ మన పని ఏంటి అంటే స్వపరివర్తన. బాపూజీ కూడా సదా ఇదే చెప్తూ ఉంటారు. నేను ఒక వస్తువుని మరియు మాట లక్ష్యంను తీసుకోండి, ఆలోచన స్వరూపంగా కావద్దు, లక్ష్య స్వరూపంగా కండి. లక్ష్య స్వరూపం ఏంటి? స్వపరివర్తన. అప్పుడు మన లక్ష్యం లేదా గమ్యం వరకు చేరుకోగలుగుతాం. జీవితంలో తమ వ్యవహారంలో తమ సంస్కారంలో ఏదైతే ఉందో బేహద్ ఆత్మగా అవ్వాలి అని బాధ్యత మీకు ఉంటుంది. బాపు ఏదైతే బాధ్యత కిరీటంని మీకు ఇచ్చారో, మిమ్మల్ని నిమిత్తం చేశారో దాని గురించి ఆలోచించండి. బాధ్యత కిరీటాన్ని ధరించండి. మీ డ్యూటీని మీరు చెయ్యండి. డ్యూటీ ఎంత మంచిగా ఉంటుందో దాన్ని డ్యూటీని నిభాయించండి, సంభాళించండి. ఇప్పుడు స్వయం ఆలోచించి ఏ విధంగా సైనికులు యుద్ధ సమయంలో మైదానం యొక్క బార్డర్లో ఉంటూ ఎంత బాధ్యత తీసుకుంటూ ఉన్నారో అంతగా మీ పైన పూర్తి విశ్వము, బేహద్దు అనంత విశ్వము పరివర్తన బాధ్యత ఉన్నది. వాళ్ళ కేవలం ఒక దేశం యొక్క బాధ్యత ఉంటేనే అలా ఉంటుంది. బాధ్యత ఉన్నటువంటి వాళ్ళు, నిభాయించినటువంటి వాళ్ళు చాలా ధైర్యంగా, సంతోషంగా, శక్తిశాలిగా ఉంటారు, ముందుకు వెళతారు. అందుకనే ఇప్పుడు ఆత్మిక జవాన్ లాగా అవ్వాలని ఆలోచించండి. మిమ్మల్ని మీరు రక్షించుకోండి, ఆత్మని రక్షించుకోండి. శరీరాలు రక్షించేది అనేది ఏమీ లేదు. పూర్తి ప్రపంచము మీ పైన ఎంతో బాధ్యతగా ఉంచి ఉండొచ్చు. బేహద్దు పిల్లల కోసం, విశ్వ పరివర్తక ఆత్మల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు దేవదూతలు వస్తారు, భగవంతుడు ఎప్పుడు వస్తారో, మరి మారుస్తారు ఈ ప్రపంచాన్ని ఎదురు చూస్తూ ఉన్నారు మీకోసం. అందుకని మీ లోపల ఈ లక్షణాలు రాలేదనుకోండి, మీ లక్ష్య స్వరూపంగా కాలేరు. లక్ష్య స్వరూపంగా కావటము అంటే ఫరిస్తా స్వరూపంగా కావటం, సంపన్న స్వరూపాన్ని ధారణ చేయటము. మీ లక్ష్యము ప్రతి ఒక్క గడియ, ప్రతి సెకండ్, ప్రతి క్షణం కనెక్ట్ అయ్యి ఉండటం లక్ష్యంతో. మీ లోపల లక్షణాలు ఆటోమేటిక్గా స్వతహానే వస్తూ ఉంటాయి.
అందుకని ఎక్స్ట్రా ఎఫర్ట్స్ అనేది నేను చెప్తూ ఉన్నాను. ఎప్పుడైతే మీ యొక్క ప్రేరణ అనేక ఆత్మలకి లభిస్తుందో, విశ్వం మొత్తానికి లభిస్తుందో, మీరే షాంపిల్గా సింపుల్గా అయితే మీ వెనకాలందరూ ఫాలో చేస్తూ ఉంటారు. మీ యొక్క ఎనర్జీ మొత్తం మీ యొక్క లక్ష్యం వైపుకు పెట్టండి. ఏ విధంగా అర్జునుడు కూడా లక్ష్యం వైపుకే ఫోకస్ చేసి చేప కన్ను మీదే గురి పెట్టాడు, కరెక్ట్గా కొట్టగలిగాడు. చేప మొత్తాన్ని చూస్తే కొట్టలేడు, తలకాయని చూసినా కొట్టలేడు, కన్ను మాత్రమే చూశాడు. అలా ఎప్పుడైతే మీ లక్ష్యాన్ని మీరు ఛేదించగలుగుతారో, జీవన్ముక్తి పొంది నేను పరంధామానికి వెళ్ళాలి, బేహద్ ప్రపంచంలోకి వెళ్ళాలి, మనసు అటు ఇటు భ్రమింప చెయ్యను నేను, భ్రమించటం బంద్ అయిపోతే ఆ క్షణం నుండి మీరు లక్ష్యాన్ని పూర్తిగా చేరుకుంటారు. భ్రమించటం స్టార్ట్ అయిన క్షణం నుండి మీరు లక్ష్యాన్ని మర్చిపోతారు, లక్ష్యానికి దూరంగా కూడా అయిపోతారు. లక్ష్యం సదా జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు దివ్య సందేశము కూడా పరమాత్మని యొక్క స్వయం సందేశము కూడా మీకు ఇదే వినిపిస్తూ ఉన్నాను. పరం శాంతి సోచో బోలో పరం శాంతి మిలేగి. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైన దివ్యమైన జ్ఞానము, పరమ సత్య జ్ఞానము, టైం ట్రావెలింగ్ చేసి దివ్య దృష్టితోటి బాపూజీ ఆత్మస్వరూపంలో చూస్తే మాకు చెప్తూ ఉన్నారు. ఇదే మనం తెలుగు ఛానల్లో అప్లోడు చేస్తూ ఉన్నాము. మీరు దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో సంబంధించిన జ్ఞాన వీడియోలు వినాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.